కేవలం క్షేత్రాలలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవాన్ని ఈ ఇలా కైలాసంలో కార్తీక పున్నమి వెలుగుల్లో మనం దర్శించుకోబోతున్నాం జ్వాలా గుండా అరుణాచలేశ్వరుడు అపిత కుచాంబ్రికా దేవి పలకీ సేవ ద్వారా ముందుకు సాగుతారు ఆ దృశ్యాన్ని దర్శించుకుంటూ స్వామివారి నామస్మరణతో భక్తులందరూ నిశ్చింతగా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం हारम्

జ్వాలా మహోత్సవతో జ్వాలాతోరణ మహోత్సవ వేళ అందరూ శివనామ స్మరణ చేస్తూ ఉండాలి ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ Ram, haram, haram, da -ra -da -da ram ram ram, Pooja you are